హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసి ఓపెన్ చేసి ఉంటారు. సో వీడియో ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో మరి లేట్ ఎందుకు, వీడియోలో మాట్లాడుకుందాం. So let's gets into the video. ఈరోజు మరి వీడియోలో టాపిక్ ఏంటంటే తెలంగాణ పెన్షన్ల పెంపు, అలాగే మహాలక్ష్మి పథకం లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఈ వీడియోలో నేను మీతో అయితే షేర్ చేయబోతున్నాను ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు కావాలనుకుంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. సో ఈ వీడియోలో pensions గురించి అలాగే మహాలక్ష్మి పథకంకి సంబంధించి అయితే చెప్తాను. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల అమలుపై కీలక అడుగు పడింది. ముఖ్యంగా పెన్షన్ల పెంపు మరియు మహాలక్ష్మి పథకం కోసం బడ్జెట్ సిద్ధమవుతోంది. ఫిబ్రవరి 16 నుండి, సో ఈ నెల 16వ తేదీ నుండి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ అంచనాలపై కసరత్తు ప్రారంభించనున్నారు. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా నిధులను కేటాయించబోతున్నారు. సో మరి మనకి ఇది ఫిబ్రవరి నడుస్తుంది. సో ఫిబ్రవరి 16 నుండి అయితే మనకి ప్రారంభించబోతున్నట్లయితే తెలుస్తుంది. అలాగే ఆసరా పెన్షన్ల పెంపు, పాత పెన్షన్దారులకు ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారికి పెంచిన మొత్తం ఇచ్చేందుకు మార్చి నెలలో జీవో విడుదల కానుంది. వీరికి ఏప్రిల్ మొదటి వారం నుండే పెంచిన పెన్షన్ నగదు అందుతుంది. సో ఎవరైతే ఇప్పటికీ పెన్షన్ తీసుకుంటున్నారో సో వారికి పెన్షన్ పెంపు కొరకు మార్చి నెలను మనకి జీవో అయితే విడుదల కానుంది. అలాగే ఈ జీవో విడుదలైన వెంటనే మనకి ఏప్రిల్ నెల మొదటి వారం నుంచే మనకి పెంచిన అమౌంట్ అయితే రాబోతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్దారులు ఎవరైతే కొత్తగా పెన్షన్స్కి అప్లై చేసుకొని ఎలిజిబుల్ అయి ఉంటారో సో వారు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి వాళ్ళందరికీ ఏప్రిల్లో జీవో ఇచ్చి మే నెల నుంచి పెన్షన్లు పంపిణీ చేసేలా ప్రభుత్వం ప్లాన్ అయితే చేస్తోంది. సో ఎవరైతే కొత్త pensions కోసం అప్లై చేసి ఎలిజిబుల్ అయి ఉంటారో సో వారికి కూడా మే నెల నుంచి అయితే pensions వస్తాయి. అలాగే ఏప్రిల్లో జీవో అయితే రిలీజ్ అవుతుంది. ఇక్కడ ఒక విషయం క్లియర్గా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పాత పెన్షన్దారులకి మనకి జీవో అనేది మార్చిలో రిలీజ్ అవుతుంది. సో పెన్షన్ అనేది ఏప్రిల్ నుంచి మొదటి వారంలో మనకి ఇవ్వబోతున్నారు పెన్షన్. అలాగే ఇక్కడ కొత్త పెన్షన్దారులకు చూసుకున్నట్లయితే ఏప్రిల్లో జీవో ఇచ్చి మే నెల నుంచి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నట్లు తెలుస్తోంది. సో ఇదన్నమాట పెన్షన్స్కి సంబంధించిన, ఆసరా పెన్షన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, కొత్త వాళ్ళకి అలాగే పాత వాళ్ళకి సంబంధించింది. అలాగే ఇక్కడ మహాలక్ష్మి పథకం స్కీమ్కి సంబంధించి చూసుకున్నట్లయితే మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు రూపాయలు 2500 ఈ పథకం కోసం కూడా ఈ బడ్జెట్లోనే నిధులు సిద్ధం చేస్తున్నారు. ఈ నెల 16 తర్వాత దీనిపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనికోసం మహాలక్ష్మి పథకం కోసం కూడా ఇక్కడ మనకి బడ్జెట్ అనేది సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. సో ఈ మహాలక్ష్మి పథకంకి సంబంధించిన 2500 కూడా త్వరలో రానున్నట్లు మనకి తెలుస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. Thank you.